ఏంటంటే allu arjun గారిని పోలీసులు అరెస్ట్ చేశారు.
ఇది ఎవరికైనా సామాన్యులకైనా మామూలు ఎవరికైనా అఫీషియల్కైనా ఇది చట్టం ఎవరికి చుట్టం కాలేదన్నది దీనివల్ల నిదర్శనం అవుతుంది.
ఇదొక అంతే అంటారా?
ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది కరెక్ట్ అని జెన్యున్ అని అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఉండొచ్చు ఎంతైనా, కానీ దాని ప్రోటోకాల్, వాళ్ళు వచ్చే విధానం, బయటికి పబ్లిక్ మూమెంట్ చూసుకుని రావాలి.
హ్మ్.
వాళ్ళ వల్ల ఒక నిండు నిండు ప్రాణాలు పోయింది. వాళ్ళకి ఎవరు లాసు, వాళ్ళు ఎంతో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ప్రకటించాడు, కానీ అది సాల్వ్ అవుతుంది వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీకి ఫుల్ఫిల్లా కాదు కదా.
హ్మ్. హ్మ్.
అది
అంటే ఇంత జరుగుతదని తెలియక ఊహించలేదంటారా? ఈ ఘటన ఊహించుంటే వచ్చుండేవారంటారా?
ఊహించి ఆయన ఎప్పుడైనా ఇటువంటి సెలబ్రిటీస్ బయటకు వచ్చినప్పుడు జరిగేది ఇదే కదా, ఎక్కడైనా జరుగుతుంది, ఎక్కడైనా కదా.
హ్మ్.
దాని ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకోవటం, వాళ్ళు వీళ్ళు ఏంటనేది అక్కడ పోలీసులు లా అండ్ ఆర్డర్ చూసుకుని అది రావాలా.
హ్మ్. హ్మ్.
అంతేగాని మామూలుగా వచ్చేస్తే ఇట్లాంటి పరిణామాలకు ఎవరు బాధ్యులు? ఇప్పుడు ఊహించని విధంగానే ఆయన వచ్చాడు, ఎవరు బాధ్యులు ఇప్పుడు?
హ్మ్.
కాదంటాం. అందుకనే లా అండ్ ఆర్డర్ దృష్టిలో పెట్టుకుని వాళ్ళు వచ్చే ముందు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటే, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటే బాగుండేది.
అంటే ఇలాంటి షోలకి
మరి ఎవరో వాళ్ళ తప్పు అన్నది మనకి అర్థం కావట్లేదు. ఇప్పుడు వాళ్ళు మేము ఇచ్చామంటున్నారు, థియేటర్ వాళ్ళు మాకు సంబంధం లేదంటున్నారు. లా అండ్ ఆర్డర్
అంటే గవర్నమెంట్ సెక్యూరిటీ కల్పించాల్సిన అవసరం లేదంటారా? కొంచెం ఎక్కువ ఇదున్నప్పుడు?
ఎక్కువ ఇది ఉన్నప్పుడు ఈయనకి టైము, మనం టైము ప్రోటోకాల్, ఈయన ఈ టైంకి ఇక్కడ వస్తున్నాడని ఎవరికి తెలుసు?
హ్మ్.
ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఉందా ముందు? అది అది తెలిస్తే పోలీసు వాళ్ళు చేసేవాళ్ళే కదా, అది అమలు చేసేవాళ్ళు కదా సెక్యూరిటీ కనీసం.
హ్మ్. అంటే allu arjun గారు allu arjun గారు ఈ విషయాన్ని ఊహించుకుని ఉంటే ఇక్కడ దాకా వచ్చుండేవారంటారా అసలా?
వాళ్ళ తెలియదని వాళ్ళు అంటున్నారు.
ఆహ్, అక్కడ అవును.
ఆయన ఎప్పుడు వచ్చి చూస్తాడంట కదా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రీమియర్ షోలు చూస్తాడని ఆయన చెప్పాడు కదా, అలవాటుగానే చేశాడు.
ఆయన. ఆయన అలవాటుగానే ఆ పని చేశాడు. ఇలా ఊహించుంటే ఆయన వచ్చుండేవాడు.
ఇంతకుముందు ఎప్పుడు లేదంట కదా, ఇదే ఫస్ట్ టైం అంటున్నాడు, ఎప్పుడు జరగలేదని.
అవును. అవును. అవును.
మరి అది ఆయనకి ఒక గుణపాఠం అవుతుంది ఇది కూడా. ఫస్ట్ టైం అయితే ఇంక నెక్స్ట్ టైం కూడా ఇటువంటి జరగకుండా
అవునా? హ్మ్. అంటే ఆయన పొరపాటుని క్షమించాల్సిన అవసరం ఉందంటారా? అంటే ప పిల్ల ఆళ్ళకింకా ఎక్కువ రెమ్ డబ్బులిచ్చి వాళ్ళ ఇది అనుకోని యాదృచ్ఛిక యాక్సిడెంట్ అనుకోని సంఘటన అని అనుకోని ఈయన్ని క్షమించాల్సిన అవసరం ఉందంటారా?
అన్నీ చూస్తానని అంటున్నాడు. కానీ ఆయన మరి ఇన్స్టెంట్ అంతే అను
లేకపోతే ఒక చట్టం తన పని తాను చేసుకుపోవాలంటారా?
క్షమించాలంటే ఇప్పుడు నిండు ప్రాణాలు ఇబ్బంది అయిపోయింది, ఒక ఫ్యామిలీ డిస్టర్బ్ అయింది, దానికి ఎవరు ఫుల్ఫిల్ అవుతుంది?
హ్మ్. అంటే ఇది ఎవరు ఊహించని సంఘటన కదా!
క్షమించే అవును వాస్తవం. మరి మనం అనుకున్న సంఘటన అనుకుని జరగవు కదా ఏ కొన్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రోడ్డు మీద వెళ్తాం యాక్సిడెంట్ అనుకుంటామా మనం, బాగానే ఇంటికి వెళ్ళిపోతాం కదా అనుకుంటాం, మధ్యలో ఇన్స్టెంట్ అనుకోనట్లుగా కేసులు అవుతాయి.
హ్మ్. హ్మ్. అంటే ఇక ముందు ఇలాంటివి జరగకుండా ఉండడం ఉండడం కోసమే ఇది ఒక గుణపాఠంలాగే పోలీసులు చేశారంటారా?
అందరికీ ఎంత విఐపీలకైనా ప్రోటోకాల్ హై హైలీ అయినా ఇది ఒక గుణపాఠంగానే తీసుకోవాలి.
ఆ!
ఇది కరెక్ట్.
హ్మ్. allu arjun గారు కూడా ఓకే అండి. Thank.